తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం మునగాల గ్రామంలో కాపువరం నుండి మునగాల వెళ్లే రోడ్లో కలవర్ట్ నిర్మాణం జరుగుతున్నందున రాకపోకలకు వేస్తున్న డైవర్షన్ రోడ్డు ఇటీవలే కురిసిన భారీ వర్షాల కారణంగా భారీ వరద నీరు చేరడం వలన నీటి ప్రవాహానికి గండి పడడం వలన ప్రజలు రాకపోకలకు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు విషయం తెలుసుకున్న రాజానగరం ఎమ్మెల్యే బతుల బలరామకృష్ణ సముధిత అధికారులతో కలిసి సంఘటన స్థలంలో పరిస్థితిని పరిశీలించడం జరిగింది ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇది ఖచ్చితంగా గత ప్రభుత్వం చేసిన తప్పిదమని కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల ఈ ప్రమాదం జరిగిందన్నారు సముధిత అధికారులతో మాట్లాడి త్వరత తగిన రోడ్డు మరమ్మతులు చేయించి ప్రజలకు రాకపోకలకు అంతరాయం లేకుండా చేస్తామని కానీ ప్రస్తుతం ఉన్న వరద ఉధృతి తగ్గితే గానీ మరమ్మతులు చేయడానికి లేదన్నారు జలు భయంకరంగా ఉన్నాయని చెప్పేసి మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం వాళ్ళు స్పందించారు విడివిడిగా ఇప్పుడు ఊరికి ముప్పై లక్షల రూపాయలు గ్రాంట్ చేస్తున్నాం ఇదే కాకుండా ఇంకా ఒక వంద రోజులు పూర్తయ్యేసరికి అన్ని నియోజకవర్గాల కంటే అభివృద్ధిలోని శాంక్షన్లోని గ్రాంట్లు తీసుకురావడంలో ముందంజలో ఉంటాం మనం నిర్వర్తించన్ని ఈ యొక్క రివ్యూలు ఎవడో నిర్వర్తించలేదు అసలు ఏ డిపార్ట్మెంట్ మీద ఏం ఉండాలనేది కూడా చాలా క్లారిటీతో ఉన్నాను నేను ఐదేళ్ళు పరిపాలించిన నాయకుడికి రాజనగరం కాన్సెన్సీ మీద ఉన్న నాలెడ్జ్ కంటే నాకు రెట్టింపు నాణెడ్జ్ ఉంది రాజనగరం నియోజకవర్గంలో ప్రతి అణువు గురించి ఒక రోడ్డు గురించి అడగండి పంచాయతీ రోడ్డు గురించి అడగండి ఆర్ అండ్బి రోడ్డు గురించి అడగండి ఇరిగేషన్ దాని గురించి అడగండి లేదా తాగునీరు గురించి అడగండి ఆర్డబ్ల్యూఎస్ గురించి అడగండి ఏ ఎడ్యుకేషన్ గురించి అడగండి హెల్త్ గురించి అడగండి ఏది అడిగినా నా దగ్గర నాలెడ్జ్ ఉంటుంది ఇప్పుడు కోరుకొండకి డిగ్రీ కాలేజీ లేదు ఇప్పటి వరకు ప్రపోజల్ పెట్టలేదు అసలు ఈ నియోజకవర్గంలో కోరుకొండ రాజనగర్ చూస్తే రాజనగర్ హెడ్ క్వార్టర్లో ఇంటర్మీడియట్ కాలేజీ కూడా లేదు గత పాలకులు ఎవరు పట్టించుకోలేదు ఓకే చూడండి మీరు బాగా ఒక నియోజకవర్గానికి హెడ్ క్వార్టర్లో ఇంటర్మీడియట్ లేకుండా జనాలు ఉండిపోయారు ఒక నియోజకవర్గానికి హెడ్ క్వార్టర్లో సిహెచ్సి లేదు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కూడా లేకుండా ఉంది అంటే పరిస్థితి ఏంటో చూడండి అభివృద్ధి ఎక్కడ ఉందండి ఇక్కడ అసలు ఒక సిహెచ్ఈ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ లేకుండా ఒక నియోజకవర్గం హెడ్ క్వార్టర్ నడుస్తుంది అని అంటే అనమాట అలాంటిది ఇప్పుడు ఖచ్చితంగా కమ్యూనిటీ హెల్త్ సెంటర్ అనేది మనం ప్రాసెస్లో పెట్టాము అలాగే కోరుకొండలో కూడా మనకి ఏదైతే పిహెచ్సి ఉందో నా చిన్ననాటి నుంచి కూడా అది పిహెచ్ లాగా ఉండిపోయింది గోళ పడిపోతున్నాయి అన్నీ పడిపోతున్నాయి దాన్ని కూడా కమ్యూనిటీ హెల్త్ సెంటర్గా మార్చాలని ప్రపోజల్ తీసుకొచ్చాం అంటే ఈ రెండు కానీ కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ కానీ అయినాయి అంటే వైద్య పరంగా ప్రతి పేదవాడికి వైద్యం అందుద్దు అనేది మన ముఖ్య ఉద్దేశం అదేవిధంగా రాజానగరంలో మనకి డిగ్రీ కాలేజీ కావాలి ఇంటర్ జూనియర్ కాలేజీకి కావాలని ప్రపోజల్ తీసుకొచ్చాం దాని శాంక్షన్ కూడా వీలైనంత తొందరగా తీసుకొస్తాం మరి కోరుకొండలో చూస్తే డిగ్రీ కాలేజీ లేక చాలామంది ఆగిపోతున్నారు ఎప్పుడో ముప్పై ఏళ్ళ నాడు సుమారు ముప్పై ఏళ్ళు నాడు పెట్టినట్టు ముప్పై నాలుగు ఏళ్ళ కింద పెట్టినట్టు రాజగాబు జూనియర్ కాలేజ్ అక్కడ ఆగిపోయింది కానీ మనకి డిగ్రీ కాలేజీ రాకుండా అయిపోయింది అంటే వైద్యం మీద విద్య మీద ఏమి ఇక్కడ పెట్టారు ఏమీ పెట్టలేదు ఎక్కడ ఏదో శంకుస్థాపన చేసామంటారు శంకుస్థాపన లేదు ఏమీ లేదు ఇరిగేషన్లో మనం కానీ చూసినట్లయితే ఇక్కడ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఎక్కడ కూడా కాలువలు పూడుకలు తీయకుండా సబ్కెనాల్ పూడికలు తీయకుండా రైతులు నీళ్లు వెళ్తాక ఎక్కడా లేవు అలాగే పంపు హౌసులు చూస్తే పంప్ హౌస్లు అన్నీ కూడా రిపేర్లోనే ఉన్నాయి కొన్ని పంప్ హౌసులు పనికిరాకుండా పోయినాయి ఇప్పుడు పుష్కర పంప్ హౌస్లు కానీ చూస్తే ఎనిమిది పంపులు ఉంటాయి నాలుగు పంపులు మాత్రమే పనిచేస్తున్నాయి ఏంటంటే రిపేర్ మెయింటెనెన్స్ చేయకుండా ఉంది తాగునీరు మీద శ్రద్ధ లేదు ఓ జీవో తీసుకొచ్చారు డమ్మీ జీవో మేము ధర్నా చేస్తే దాని మీద రోడ్డు మీద ఉంటే ముప్పై నాలుగు మంది మీద కేసు కట్టి దాని మీద ఓ జీవో తీసుకొచ్చారు జలజీవన మిషన్ ద్వారా టెండర్ పిల్లలేదు కనీసం ఆ గవర్నమెంట్ మీద చెప్పుకోవడానికి సిగ్గు ఏడు ఎనిమిది సార్లు టెండర్లు పిలిచిన వర్క్ కూడా ఒకడు కూడా టెండర్ వేయనటువంటి అపనమ్మకత్వం ఉన్నటువంటి కాంట్రాక్టర్లు అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ చాలా దుర్మార్గాలు ఉన్నాయి ఇవన్నిటిని కూడా ఎదిరించి నన్ను ఎంత కించపరిచినా కానీ పర్వాలేదు కానీ అభివృద్ధి మాత్రం ఆగదనే దానికి మాత్రం నేను రెడీగా ఉన్నాను మొన్న ఏదో చెప్తున్నారు మొన్న స్థానికంగా గతంలో పనిచేసినటువంటి ఆయన చెప్తున్నారు నాయకుడు ఏదో కనకపు సింహాసనం కనకం ఎక్కిందా లేకపోతే సరైనటువంటి మగాడిక్కడ అనేది ప్రూవ్ చేసిన తర్వాత సార్ ఖచ్చితంగా అంటే వీళ్ళు ఏంటంటే సో ఎప్పుడు కూడా ఆ నాయకుడికి ఉన్నటువంటి లక్షణం ఏంటంటే మన అందరికీ ఫస్ట్ నుంచి తెలుసు రివర్సల్ వెళ్తాడు పాపం రివర్సల్ వెళ్తే ఇప్పుడు దాకా వచ్చిన వాళ్ళు అందరూ ఆ రివర్స్గా తట్టుకున్నారు నేను రివర్స్కి డబల్ రివర్స్ ఆ డబల్ రివర్స్ కాబట్టి వాళ్ళు ఏమనుకున్నారంటే ఇప్పుడు ఆరోపణలు చేసి ఆరోపణలు చేస్తే అతను మానేస్తాడు అని చెప్పి అనుకున్నారు ఖచ్చితంగా సిఐడి ఎంక్వైరీ పేరు ఏపిస్తాను అందులో ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని దాని మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటాము అందులో ఎలాంటి డౌట్ లేదు ఫీజులు పెద్ద స్కామ్ జరిగింది ఇంకా నీ స్కామ్ గురించి ఎవరికి మీకు ఎవరికి వివరించలేదు అతను తెలిసిన తక్కువ తెలియంది ఎక్కువ అంటే ఇక్కడ వాళ్ళు అనుకుంటున్నది ఏంటంటే ఇది ఒకసారి ఏదో కనక సింహాచనం ఎక్కడించడం లేకపోతే సునక సింహాచనవ్ ఎక్కించడం ఇలాంటి డైలాగులు పెట్టి నన్ను డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అలాగే టీడీపీకి నాకు గొడవలు పెట్టి డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు నేను డైవర్షన్లో ఉంటాను అనుకుంటాను నా బ్రెయిన్ చాలా బాగా వర్క్ చేస్తుంది నాది రాడార్ సిస్టమ్ రాడార్ సిస్టమ్ అంటే మనకి అతనికి ఐడియా ఉందో లేదో తెలియదు రాడార్ సిస్టమ్ అనేది సిక్స్ ఇయర్స్ సర్వీస్ ఉంటుంది అది డిఫెన్స్లో ఉంటుంది అది అది ఎయిర్ ఫోర్స్లో ఒక వింగ్ అది అంటే విమానం వెనకాల తగలబెట్టేసేసి డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళమంటారు ఆ టార్గెట్ని బుద్ధేసిన తర్వాత అవకాశం ఉంటే బతకాలి చచ్చిపోవాలి కానీ ఆ రాడార్ సిస్టమ్ కంటే నా బ్రెయిన్ బాగా వర్క్ చేస్తుంది ఆయనకి చెప్పండి మళ్ళోసారి కానీ అతను నన్ను డైవర్ట్ చేసి అతని మీద ఎంక్వైరీ ఆపుకోవడానికి చూస్తున్నాడు ఒక రియల్ ఎస్టేట్ స్కామ్ చూస్తే రెండు వందల యాభై కోట్లు తక్కువ కాకుండా ఉంటుందడు అది అందులో కూడా కరెంట్లో కూడా దొంగ కరెంట్లు వేయించారు అందులో కూడా మనం చూస్తే సీలింగ్ బూమ్స్ ఆ సీలింగ్ ల్యాండ్స్ విధంగా చెరువులుగా పెట్టేసుకోవడాలు ఇవన్నీ ఉన్నాయి వాళ్ళ బినామీ సోదరులు ఒకళ్ళు పెట్టుకుని పనిచేశారు ఇవన్నిటి మీద ఎంక్వైరీలు వస్తాయి ఏం కంగారు నేను కంగారు పడట్లేదు ఎందుకంటే ఐదేళ్ళు ఉంది ఇప్పుడు ఈ లోపల ఇప్పుడే కంగారు పడిపోయి నెల రోజుల్లో కంగారు పడిపోయి అడావిటి చేయడానికి నేను రాలేదు అడావడు చేసి ఏదో సినిమాల్లో కొత్తగా ఎస్ఐ వచ్చినట్టు అడవి చేసి వాళ్ళ రిక్షాల వల్ల వాళ్ళు ఇబ్బంది పెట్టినట్టుగా నేను చేయను మొత్తం పోకటి వేడితో పీకేసే ప్లాన్లు అన్నీ నా దగ్గర ఉన్నాయి నాకు తెలిసి ఏం చేయాలో నా బ్రెయిన్ నాకున్న నాలెడ్జ్ నాకున్నటువంటి అవగాహన ఏంటనేది మీడియా పూర్వకంగా కాకుండా నేను పనిపూర్వకంగా ఓ రోజు మీడియాకి అర్థమయ్యేలా చేస్తాను అతను కూడా పూర్తి స్థాయిలో అర్థమయ్యేలా చేస్తాను నన్ను డైవర్ట్ చేయడానికి అతను సరిపోడు అతను బ్రెయిన్ చాలదు ఇప్పుడు దాకా అతను ఆడిన గేములు అన్నింటికి ప్రతిసారి తిప్పు అతను ఎప్పుడైతే నన్ను విమర్శిస్తాడో ఆ రోజల్లా నాకు ఏదో సక్సెస్ అవుద్ది ఇప్పుడు కూడా అతని ఆలోచన ఏంటంటే పార్టీలో నేను ఎదిగిపోతానేమో నాకు ఉన్నత పదవులు ఇచ్చేస్తారేమో అని చెప్పి టెన్త్ క్లాస్ అని ఫోకస్ చేస్తున్నాడు గతంలో ఎంపీటీసీ అని పోకస్ చేసి ఎమ్మెల్యే అవ్వడం ఎంపీటీసీ కావడం అన్నాడు అయ్యాము ఇప్పుడు టెన్త్ క్లాస్ కూడా ఏం సాధిస్తాడు అనేది త్వరలో ప్రజలు చూస్తారు నియోజకవర్గం చూస్తారు నాయకులు చూస్తారు మీరు అందరూ కూడా చూస్తారు దాని గురించి అడిగితేనే కదా ఇప్పుడు దాని గురించి మనం అడిగితేనే కదా దాని గురించి కంప్లైంట్ చేస్తేనే కదా ఎవరో ఒక ఛానల్ వాళ్ళు రాశారు వీళ్ళు ఆపెత్తా అని చెప్తున్నాడు మనం ఎక్కడన్నా గతంలో వాళ్ళకి అలవాటు ఉంది కదా ఒక కుటుంబానికి ముప్పై ఏళ్ళు తవ్వుతుంటే కూడా వాళ్ళ ప్రతిపక్షంలో ఉండే ప్రతిపక్ష పార్టీ అయినప్పటికీ కూడా వాళ్ళు అందులో కూడా మనం చూస్తే సీలింగ్ బూమ్స్ ఆ సీలింగ్ ల్యాండ్స్ విధంగా చెరువులుగా పెట్టేసుకోవడాలు ఎన్నో ఉన్నాయి వాళ్ళ బినామీ సోదరులు ఒకళ్ళు పెట్టుకుని పనిచేశారు ఇవన్నిటి మీద ఎంక్వైరీలు వస్తాయి ఏం కంగారు నేను కంగారు పడట్లేదు ఎందుకంటే ఏళ్ళు ఉంది ఇప్పుడు ఈ లోపల ఇప్పుడే కంగారు పడిపోయి నెల రోజుల్లో కంగారు పడిపోయి అడావిటి చేయడానికి నేను రాలేదు అడావట్ చేసి ఏదో సినిమాల్లో కొత్తగా ఎస్ఐ వచ్చినట్టు అడావిటి చేసి వాడు రిక్షాల వల్ల వాళ్ళు ఇబ్బంది పెట్టినట్టుగా నేను చేయను మొత్తం కూకటి వేళ్ళతో పీకేసే ప్లాన్లు అన్నీ నా దగ్గర ఉన్నాయి నాకు తెలిసి ఏం చేయాలో నా బ్రెయిన్ నాకున్న నాకు నాకున్నటువంటి అవగాహన ఏంటనేది మీడియా పూర్వకంగా కాకుండా నేను పనిపూర్వకంగా ఓ రోజు మీడియాకి అర్థమయ్యేలా చేస్తాను అతను కూడా పూర్తి స్థాయిలో అర్థమయ్యేలా చేస్తాను నన్ను డైవర్ట్ చేయడానికి అతను సరిపోడు అతని బ్రెయిన్ చాలదు ఇప్పుడు దాకా అతను ఆడిన గేమ్లు అన్నింటికి ప్రతిసారి తిప్పు అతను ఎప్పుడైతే నన్ను విమర్శిస్తాడో ఆ రోజుల్లో నాకు ఏదో సక్సెస్ అవుద్ది ఇప్పుడు కూడా అతని ఆలోచన ఏంటంటే పార్టీలో నేను ఎదిగిపోతానేమో నాకు ఉన్నత పదవులు ఇచ్చేస్తారేమో అని చెప్పి టెన్త్ క్లాస్ అని ఫోకస్ చేస్తున్నాడు గతంలో ఎంపీటీసీ అని పోకస్ చేసి ఎమ్మెల్యే అవ్వడం ఎంపీటీసీ కాడు అన్నాడు అయ్యాము ఇప్పుడు టెన్త్ క్లాస్ వాడు ఏం సాధిస్తాడనేది త్వరలో ప్రజలు చూస్తారు నియోజకవర్గం చూస్తారు నాయకులు చూస్తారు అందరూ కూడా దానివల్ల దాని గురించి అడిగితేనే కదా ఇప్పుడు దాని గురించి మనం అడిగితేనే కదా దాని గురించి కంప్లైంట్ చేస్తేనే కదా ఎవరో ఒక ఛానల్ వాళ్ళు రాసారు వీళ్ళు ఆపెత్తా అని చెప్తున్నాడు మనం ఎక్కడన్నా గతంలో వాళ్ళకి అలవాటు ఉంది కదా ఒక కుటుంబానికి ముప్పై ఏళ్ళు తవ్వుతుంటే కూడా వాళ్ళు ప్రతిపక్షంలో ఉండే ప్రతిపక్ష పార్టీ అయినప్పటికీ కూడా వాళ్ళు టీడీపీ అయ్యుండి కూడా వైసీపీలో ఆపలేదు అన్నారు వైసీపీలో ముడుపులు తీసుకున్నారు కాబట్టి ఆపలేదు అది ఆ ఛానల్లో బాగా నాకు సపోర్ట్ చేశాడు నేను ఆ పార్టీ ఈ పార్టీ లేదు నాకు పక్షపాతం అనేది ఎవరి మీద లేదు ఎవరి మీద ప్రేమ లేదు అంతా ఒకటే ధర్మంగా చట్ట ప్రకారం వెళ్తున్నానని చెప్పి ఛానల్ చెప్పింది నాకు చాలా ఆనందంగా ఉంది ఇప్పుడు ఇంతకనే అదే విధంగా చూస్తే ముప్పై ఏళ్ళు ఈ క్వారీ బిజినెస్ చేస్తే ఆ కుటుంబాన్ని నేను ఆపేను అని అంటున్నారు అంటే ఐదేళ్ళలో అది అక్రమాలు జరుగుతున్న ఆపలేదనే కదా వాళ్ళు వైసీపీ వాళ్ళు అదే అర్థం పాపం ఆ ఛానల్ చాలా హెల్ప్ చేస్తుంది మనకు కూడా వాడుకోవాలి ఆ ఛానల్ ఆ ఛానల్ పైకి తీసుకొస్తాయి అది మీరేంటి సార్ అడిగారు కదా అది యాక్చువల్గా నాది ఏంటంటే టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ అనే దానికి నేను టెన్త్ క్లాస్ ఫెయిల్ అయ్యాను మా గ్రామంలో చదివి తర్వాత నేను బీకామ్ కరస్పాండెన్స్ కోర్సులో చదివాను అయితే బీకామ్ కూడా సెకండ్ ఇయర్ అయిపోయిన తర్వాత థర్డ్ ఇయర్ వదిలేశాను నేను దానివల్ల బీకామ్ కంప్లీట్ చేయలేదు కాబట్టి కంప్లీట్ అయిన ఎడ్యుకేషన్ నామినేషన్ ఫామ్లో రాయాలి కాబట్టి నైన్త్ పాస్ అనేది స్కూల్ సర్టిఫికేట్ ప్రకారం రాశాను కానీ నేను ఇంగ్లీష్ అనేది స్పెషల్గా నేర్చుకున్నావాడిని నేను ఇంగ్లీష్ అండ్ ఫారెన్ లాంగ్వేజ్ యూనివర్సిటీ అని చెప్పి ఇప్పుడు అని చెప్పేసి హైదరాబాద్లో ఉంటుంది దాంట్లో నేను వన్ ఇయర్ కోర్స్ తీసుకుని ఇంగ్లీష్లో మాట్లాడడం రాయడం చదవడం అనేది నేర్చుకున్నాను నేను అది కాకుండా చూస్తే కంప్యూటర్లో కూడా పూర్తిగా నాలెడ్జ్ అనేది ఉంది అలా యాక్ట్ల పట్ల కూడా నాలెడ్జ్ ఉంది అతను ఏదో చెప్తాడు అసలు ఇక్కడ ఉన్నటువంటి యాక్ట్లు అన్నింటికి మీద నాకు ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ ఏంటో తెలుసు అన్ని యాక్ట్ల గురించి నాకు పూర్తి అవగాహన ఉంది కాబట్టి నా వర్క్ అంతా నేనే చేసుకున్నాను వందల కోట్ల వ్యాపారం చేసిన వాడిని ఇక్కడ అన్ని రాష్ట్రాల్లోనే చేసిన వాడిని ఈవెన్ ఢిల్లీలో కూడా వ్యాపారం చేసిన వాడిని నా బ్రెయిన్ గురించి ఏం తెలుసు రాజనగర నియోజకవర్గం రాజమండ్రి ఈ బ్లేడ్ బ్యాచ్ గంజే బ్యాచ్ లేచుకుని చుట్టుపక్కల తిరిగి వాళ్ళకి ఏం తెలుస్తుంది నా గురించి ప్రజలు భయంకరంగా ఉన్నాయని చెప్పేసి మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం వాళ్ళు స్పందించారు విడివిడిగా ఇప్పుడు ఊరికి ముప్పై లక్షల రూపాయలు గ్రాంట్ చేస్తున్నాం ఇదే కాకుండా ఇంకా ఒక వంద రోజులు పూర్తయ్యేసరికి అన్ని నియోజకవర్గాల కంటే అభివృద్ధిలోని శాంక్షన్లోని గ్రాంట్లు తీసుకురావడంలో ముందంజలో ఉంటాం మనం నిర్వర్తించన్ని ఈ యొక్క రివ్యూలు ఎవడో నిర్వర్తించలేదు అసలు ఏ డిపార్ట్మెంట్ మీద ఏం ఉండాలనేది కూడా చాలా క్లారిటీతో ఉన్నాను నేను ఐదేళ్ళు పరిపాలించిన నాయకుడికి రాజనగరం కాన్సెన్సీ మీద ఉన్న నాలెడ్జ్కి అంటే నాకు రెట్టింపు నాలెడ్జ్ ఉంది రాజనగరం నియోజకవర్గంలో ప్రతి అణువు గురించి ఒక రోడ్డు గురించి అడగండి పంచాయతీ రోడ్డు గురించి అడగండి ఆర్ అండ్బి రోడ్డు గురించి అడగండి ఇరిగేషన్ దాని గురించి అడగండి లేదా తాగునీరు గురించి అడగండి ఆర్డబ్ల్యూఎస్ గురించి అడగండి ఏ ఎడ్యుకేషన్ గురించి అడగండి హెల్త్ గురించి అడగండి ఏది అడిగినా నా దగ్గర నాలెడ్జ్ ఉంటుంది ఇప్పుడు కోరుకొండకి డిగ్రీ కాలేజీ లేదు ఇప్పటి వరకు ఎవడో ప్రపోజల్ పెట్టలేదు అసలు ఈ నియోజకవర్గంలో కోరుకొండ రాజనగరం చూస్తే రాజనగరం హెడ్ క్వార్టర్లో ఇంటర్మీడియట్ కాలేజీ కూడా లేదు గత పాలకులు ఎవడం పట్టించుకోలేదు ఒక చూడండి మీరు బాగా ఒక నియోజకవర్గానికి హెడ్ క్వార్టర్లో ఇంటర్మీడియట్ లేకుండా జనాలు ఉండిపోయారు ఒక నియోజకవర్గానికి హెడ్ క్వార్టర్లో సిహెచ్సి లేదు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కూడా లేకుండా ఉంది అంటే పరిస్థితి ఏంటో చూడండి అభివృద్ధి ఎక్కడ ఉందండి ఇక్కడ అసలు ఒక సిహెచ్ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ లేకుండా ఒక నియోజకవర్గం హెడ్ క్వార్టర్ నడుస్తుంది అని అంటే అనమాట అలాంటిది ఇప్పుడు ఖచ్చితంగా కమ్యూనిటీ హెల్త్ సెంటర్ అనేది మనం ప్రాసెస్లో పెట్టాము అలాగే కోరుకొండలో కూడా మనకి ఏదైతే పిహెచ్సి ఉందో నా చిన్ననాటి నుంచి కూడా అది పిహెచ్ లాగా ఉండిపోయింది గోళ పడిపోతున్నాయి అన్ని పడిపోతున్నాయి దాన్ని కూడా కమ్యూనిటీ హెల్త్ సెంటర్గా మార్చాలని ప్రపోజల్ తీసుకొచ్చాం అంటే ఈ రెండు కానీ కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ కానీ అయినాయి అంటే వైద్య పరంగా ప్రతి పేదవాడికి వైద్యం అందుద్దు అనేది మన ముఖ్య ఉద్దేశం అదేవిధంగా రాజానగరంలో మనకి డిగ్రీ కాలేజీ కావాలి ఇంటర్ జూనియర్ కాలేజీకి కావాలని ప్రపోజల్ తీసుకొచ్చాం దాని శాంక్షన్ కూడా వీలైనంత తొందరగా తీసుకొస్తాం మరి కోరుకుండా చూస్తే డిగ్రీ కాలేజీ లేక చాలా మంది ఆగిపోతున్నారు ఎప్పుడో ముప్పై ఏళ్ళ నాడు సుమారు ముప్పై ఏళ్ళు నాడు పెట్టినట్టు ముప్పై నాలుగు ఏళ్ళ కింద పెట్టినట్టు రాజుగారు జూనియర్ కాలేజీ అక్కడ ఆగిపోయింది కానీ మనకి డిగ్రీ కాలేజీ రాకుండా అయిపోయింది అంటే వైద్యం మీద విద్య మీద ఏమి ఇక్కడ పెట్టారు ఏమీ పెట్టలేదు ఎక్కడ ఏదో శంకుస్థాపన చేసామంటారు శంకుస్థాపన లేదు తప్పదు ఏమలేదు ఇరిగేషన్లో మనం కానీ చూసినట్లయితే ఇక్కడ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఎక్కడ కూడా కాలువలు పూడికలు తీయకుండా సబ్ కెనాల్ పూడికలు తీకుండా రైతులు నీళ్లు ఎంత ఎక్కడా లేవు అలాగే పంప్ హౌసులు చూస్తే పంప్ హౌస్లు అన్నీ కూడా రిపేర్లోనే ఉన్నాయి కొన్ని పంప్ హౌసులు పనికి రాకుండా పోయినాయి ఇప్పుడు పుష్కర పంప్ హౌస్లు కానీ చూస్తే ఎనిమిది పంపులు ఉంటే నాలుగు పంపులు మాత్రమే పనిచేస్తున్నాయి ఏంటంటే రిపేర్ మెయింటెనెన్స్ చేయకుండా ఉంది తాగునీరు మీద శ్రద్ధ లేదు ఓ జీవో తీసుకొచ్చారు డమ్మీ జీవో మేము ధర్నా చేస్తే దాని మీద రోడ్డు మీద ఉంటే ముప్పై నాలుగు మంది మీద కేసు కట్టి దాని మీద ఓ జీవో తీసుకొచ్చారు జలజీవన మిషన్ ద్వారా టెన్ డ్రైవ్ కనీసం ఆ గవర్నమెంట్ మీద చెప్పుకోవడానికి సిగ్గు ఏడెనిమిది సార్లు టెండర్లు పిలిచిన వర్క్ కూడా ఒకడు కూడా టెండర్ వేయనటువంటి అపనమ్మకత్వం ఉన్నటువంటి కాంట్రాక్టుల్లో అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ చాలా దుర్మార్గాలు ఉన్నాయి ఇవన్నిటిని కూడా ఎదిరించి నన్ను ఎంత పరిచినా కానీ పర్వాలేదు కానీ అభివృద్ధి మాత్రం ఆగదనే దానికి మాత్రం నేను రెడీగా ఉన్నాను మొన్న ఏదో చెప్తున్నారు మొన్న స్థానికంగా గతంలో పనిచేసినటువంటి ఆయన చెప్తున్నారు నాయకుడు ఏదో కనక సింహాసనం కనకం ఎక్కిందా లేకపోతే సరైనటువంటి మగాడి ఎక్కడ అనేది ప్రూవ్ చేసిన తర్వాత మాట్లాడుతున్నారు వాళ్ళు సీబీఐ ఆరోపణలు పంపించండి అని అడుగుతున్నారు సార్ ఖచ్చితంగా అంటే వీళ్ళు ఏంటంటే సో ఎప్పుడు కూడా ఆ నాయకుడికి ఉన్నటువంటి లక్షణం ఏంటంటే మనందరికి ఫస్ట్ నుంచి తెలుసు రివర్సల్ వెళ్తాడు పాపం రివర్సల్ వెళ్తే ఇప్పుడు దాకా వచ్చిన వాళ్ళు అందరూ ఆ రివర్స్కి తట్టుకున్నారు నేను రివర్స్కి డబల్ రివర్స్ ఆ డబల్ రివర్స్ కాబట్టి వాళ్ళు ఏమనుకున్నారంటే ఇప్పుడు ఆరోపణలు చేసి ఆరోపణలు చేస్తే అతను మానేస్తాడు అని చెప్పి అనుకున్నారు ఖచ్చితంగా సిఐడి ఎంక్వైరీ వేపిస్తాను అందులో ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని దాని మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటాము అందులో ఎలాంటి డౌట్ లేదు ఫీజులు పెద్ద స్కామ్ జరిగింది ఇంకా నీ స్కామ్ గురించి ఎవరికి మీకు ఎవరికి వివరించలేదు అతను తెలిసిన తక్కువ తెలియంది ఎక్కువ అంటే ఇక్కడ వాళ్ళు అనుకుంటున్నది ఏంటంటే ఇది ఒకసారి ఏదో కనక సింహాచనం ఎక్కడిచ్చడం లేకపోతే సునక సింహాచనం ఎక్కించడం ఇలాంటి డైలాగులు పెట్టి నన్ను డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అలాగే టీడీపీకి నాకు గొడవలు పెట్టి డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు నేను డైవర్షన్లో ఉంటాను అనుకుంటాను నా బ్రెయిన్ చాలా బాగా వర్క్ చేస్తుంది నాది రాడార్ సిస్టమ్ రాడార్ సిస్టమ్ అంటే మనకి అతనికి ఐడియా ఉందో లేదో తెలియదు రాడార్ సిస్టమ్ అనేది సిక్స్ ఇయర్స్ సర్వీస్ ఉంటుంది అది డిఫెన్స్లో ఉంటుంది అది అది ఎయిర్ ఫోర్స్లో ఒక వింగ్ అది అంటే విమానం వెనకాల తగలబెట్టేసేసి డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళమంటారు ఆ టార్గెట్ని బుద్ధేసిన తర్వాత అవకాశం ఉంటే బతకాలి చచ్చిపోవాలి కానీ ఆ రాడార్ సిస్టమ్ కంటే నా బ్రెయిన్ బాగా వర్క్ చేస్తుంది ఆయనకి చెప్పండి మళ్ళోసారి కానీ అతను నన్ను డైవర్ట్ చేసి అతని మీద ఎంక్వైరీలు ఆపుకోవడానికి చూస్తున్నాడు ఒక రియల్ ఎస్టేట్ స్కామ్ చూస్తే రెండు వందల యాభై కోట్లు తక్కువ కాకుండా ఉంటుందో అందులో కూడా కరెంట్లో కూడా దొంగ కరెంట్ లేయించారు అందులో కూడా మనం చూస్తే సీలింగ్ బూమ్స్ ఆ సీలింగ్ ల్యాండ్స్ అదేవిధంగా చెరువులుగా పెట్టేసుకోవడాలు ఇవన్నీ ఉన్నాయి వాళ్ళ బినామీ సోదరులు ఒకళ్ళు పెట్టుకుని పనిచేశారు ఇవన్నిటి మీద ఎంక్వైరీలు వస్తాయి ఏం కంగారు పడద్దు నేను కంగారు పడట్లేదు ఎందుకంటే ఐదేళ్ళు ఉంది ఇప్పుడు ఈ లోపల ఇప్పుడే కంగారు పడిపోయి నెల రోజుల్లో కంగారు పడిపోయి చేయడానికి నేను రాలేదు అడావిట్ చేసి ఏదో సినిమాల్లో కొత్తగా ఎస్ఐ వచ్చినట్టు అడవి చేసి వాడు రిక్షాల వల్ల ఆలయంలో ఇబ్బంది పెట్టినట్టుగా నేను చేయను మొత్తం కూకటి వేలతో పీకేసే ప్లాన్లు అన్నీ నా దగ్గర ఉన్నాయి నాకు తెలిసి ఏం చేయాలో నా బ్రెయిన్ నాకున్న నాలెడ్జ్ నాకున్నటువంటి అవగాహన ఏంటనేది మీడియా పూర్వకంగా కాకుండా నేను పనిపూర్వకంగా ఓ రోజు మీడియాకి అర్థమయ్యేలాగా చేస్తాను అతను కూడా పూర్తి స్థాయిలో అర్థమయ్యేలా చేస్తాను నన్ను డైవర్ట్ చేయడానికి అతను సరిపోడు అతను బ్రెయిన్ చాలదు ఇప్పుడు దాకా అతను ఆడిన గేమ్లు అన్నింటికి ప్రతిసారి తిప్పు అతను ఎప్పుడైతే నన్ను విమర్శిస్తాడో ఆ రోజల్లా నాకు ఏదో సక్సెస్ అవుద్ది ఇప్పుడు కూడా అతని ఆలోచన ఏంటంటే పార్టీలో నేను ఎదిగిపోతానేమో నాకు ఉన్నత పదవులు ఇచ్చేస్తారేమో అని చెప్పి టెన్త్ క్లాస్ అని ఫోకస్ చేస్తున్నాడు గతంలో ఎంపీడీసీ అని ఫోకస్ చేసి ఎమ్మెల్యే అవ్వడం ఎంపీడీసీ వెళ్ళడం అన్నాడు అయ్యాము ఇప్పుడు టెన్త్ క్లాస్ కూడా ఏం సాధిస్తాడనేది త్వరలో ప్రజలు చూస్తారు నియోజకవర్గం చూస్తారు నాయకులు చూస్తారో మీరు అందరూ కూడా చూస్తారు గలు జరుగుతున్నాయి సార్ దానివల్ల దాని గురించి అడిగితేనే కదా ఇప్పుడు దాని గురించి మనం అడిగితేనే కదా దాని గురించి కంప్లైంట్ చేస్తేనే కదా ఎవరో ఒక ఛానల్ వాళ్ళు రాశారు వీళ్ళు ఆపేత్తాకేదో అని చెప్తున్నాడు మనం ఎక్కడన్నా గతంలో వాళ్ళకి అలవాటు ఉంది కదా ఒక కుటుంబానికి ముప్పై ఏళ్ళు తవ్వుతుంటే కూడా వాళ్ళ ప్రతిపక్షంలో ఉండే ప్రతిపక్ష పార్టీ అయినప్పటికీ కూడా వాళ్ళ టీ సార్ నిన్న కొన్ని ఛానల్స్లోని మీరు పట్టుకు అంటే ఎంఆర్ఓ గారు పట్టుకున్న పౌరులారి మీద ఇసుక మీద కూడా కొన్ని ఛానళ్ళు విమర్శలు పట్టుకునిస్తారు దాని అంటే మీరే పట్టించారని టాక్ వచ్చిందండి అది చక్రమం అక్రమ ముందుగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు మంచి విషయం గురించి అడిగారు ఎన్డీఏ కూటమిలో ప్రభుత్వం ఏర్పడిన నుండి ఖచ్చితంగా ఇసుక కానీ మట్టి కానీ గ్రావలకు కానీ అక్రమంగా తవ్వకూడదనే నిబంధన గట్టిగా పెట్టుకొని నేను ముందుకెడుతున్నాను ఆ తరుణంలో జనసేన తెలుగుదేశమా వైసీపీయా లేకపోతే తటస్థుల అనేది మాత్రం నేను ఎప్పుడు ఆలోచించలేదు ఇసుక తోలే వాళ్ళందరూ కూడా ఎక్కడ దొరికినా సరే పోలీస్ డిపార్ట్మెంట్కి రెవెన్యూ డిపార్ట్మెంట్కి మైన్స్ డిపార్ట్మెంట్కి కూడా మూడు డిపార్ట్మెంట్లు చెప్పి మీరు కేసులు కట్టి ఇక్కడ రాజనగర నియోజకవర్గంలో ఇసుక తోలడం కానీ మట్టి తోలడం కానీ గ్రావలు తోలడం కానీ కంకర్ తోలడం కానీ కొండలు దవ్వేయడం కానీ జరగకూడదని చెప్పి ముందుగానే వాళ్ళకి ఆదేశించడం జరిగింది దాని ప్రకారం ఎప్పటికప్పుడు మేము రివ్యూ కూడా కండక్ట్ చేయడం జరిగింది ఎక్కడ ఎక్కడ తోలినా సరే మా యొక్క స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులు మా అభిమానులు ఎవరున్నా సరే ఎక్కడైనా సరే ఇసుక అక్రమ రవాణా జరుగుతున్నా మట్టి అక్రమ రవాణా జరుగుతున్నా కొండలు తవ్వేస్తున్నా సరే ఖచ్చితంగా సంబంధించినటువంటి ఆ పోలీసు యంత్రాంగానికి రెవెన్యూ యంత్రాంగానికి తెలియజేయమన్నా ఖచ్చితంగా అయితే మేమే ఇంకా అందులో డౌట్ లేదు వాళ్ళు ఏ పార్టీ అని చూడలేదు లేకపోతే ఉన్నవాడు లేనివాడు లేకపోతే పెద్ద కులం చిన్న కులం అనేది ఏమీ లేదు ఖచ్చితంగా మాత్రం ఇక్కడ అక్రమంగా మట్టి ఇసుక కొండలు తవ్వేయడం ఈ యొక్క మెటల్ తవ్వకూడదు అనేది నా ఉద్దేశం ప్రభుత్వం ఇంకా విధి విధానాలు ఇవ్వలేదు ఇసుక తవ్వడానికి విధి విధానాలు ఇవ్వలేదు కేవలం ఇప్పుడు ఏదైతే ఉందో యార్డ్లో ఉన్న ఇసుకను మాత్రం ప్రభుత్వం విధి విధానాలు ఇచ్చారు ఇసుక తవ్వడానికి వీల్లేదు అక్రమంగా గోదావరిలో ఎక్కడైనా తవ్వేస్తుంటే మేము అది అడ్డుకున్నాం అడ్డుకుంటే దానికి కొంతమంది ఏదో రకరకాలుగా మాకు ఈ యొక్క ఎన్డీఏ కూటమికి ఇష్టం లేని ఛానల్ ఏదో రాస్తుంది అది పెద్ద విషయం కాదు అలాగే కొండలు తవ్వేస్తున్నారు దాన్ని కూడా మేము అడ్డుకున్నాం ఇదే మునగాళ్ళలో కూడా తవ్వేస్తుంటే కూడా మేము అడ్డుకున్నాం అది కూడా మా నాయకులు కూడా ఉన్నారు జనసేన వాళ్ళు ఉన్నారు టీడీపీ ఉన్నారు వైసీపీ వాళ్ళు ఉన్నారు ఎవరైనా సరే తవ్వొద్దని చెప్పేసి వాళ్ళకి గట్టిగా మనం వారం చేయడం కూడా అదే అదేవిధంగా ఇప్పుడు కొండలు కూడా ఈ కంకర తవ్వేసేసి వాళ్ళు ఏ విధమైన పర్మిట్లు లేకుండా తోలేస్తుంటే కూడా సంబంధించిన రెవెన్యూ శాఖకి పోలీస్ శాఖ కూడా ఇంటిమేట్ చేసి మైనింగ్ డిపార్ట్మెంట్ కూడా ఇంటిమేట్ చేసి వాళ్ళు సక్రమంగా పర్మిట్లు ఉండి తోలితే సరే లేకపోతే మాత్రం ఖచ్చితంగా దాని మీద చట్టపరంగా చర్యలు తీసుకొని ఎలాంటి వాళ్ళైనా విడిచిపెట్టద్దు అని నేను చెప్పాను అది చెప్పడం కరెక్ట్ పాపం దాన్ని ఓ టీవీ ఛానల్ వాళ్ళు వక్కరించారు అది టీడీపీ మీద ఏదో పెడుతున్నారని నా జన కూడా ఉన్నారు మా కుటుంబీకులు ఉన్నారు అయినా సరే ఎవరిని కూడా తోలవట్లేదు ప్రభుత్వం మట్టి తోలకం మీద విధి విధానాలు ఏదైతే రేపు వస్తుందో ఆ యొక్క విధి విధానాల ప్రకారం ఎవరైనా తోలుకోవచ్చు ప్రస్తుతం మట్టి తోలకం మీద క్లారిటీ లేదు గవర్నమెంట్ మీద అలాగే ఇసుక గోదావరిలో నుంచి తవ్వడం మీద విధి విధానాలు ఏమీ రాలేదు అదేవిధంగా కొండలు తవ్వేసి కంకర తవ్వేసి క్వారీలు రన్ చేయడానికి కానీ ఇప్పటి వరకు ఆ బిల్లింగ్ సిస్టమ్ కూడా గవర్నమెంట్ ఫామ్ చేయలేదు ఏదైతే గ్రావల్ ఉందో అదేవిధంగా ఏదైతే కంకర్ ఉందో దాని క్రషర్లకి కూడా విధి విధానాలు లేకుండా వేబిల్ సిస్టమ్ కూడా లేదు ఎవరి దగ్గర బిల్లులు లేవు లారీలకి పేపర్లు లేవు దాని మీద లైసెన్సులు లేని డ్రైవర్లు లైసెన్సులు లేనటువంటి క్లీనర్లు ఇలాగ తూలేస్తున్న ఎవరు బట్టి వాళ్ళు తోలేస్తున్నారు తోలేస్తున్న టైంలో వాళ్ళకి ప్రభుత్వ యంత్రాంగానికి అప్పచెప్పం వాడు దాని మీద చర్యలు తీసుకున్నారు దాని మీద కేసులు కడతారు ఫైన్లు వేస్తారు దీన్ని ఏదో వక్రీకరిస్తారు ఇది ఎన్డీఏ కూటమికి లింక్ పెడతారు వాళ్ళ పనే ఉంది ఒక మూడు ఛానళ్ళు ఉన్నాయి ఎన్డీఏ కూటమి అంటే ఇష్టం లేని ఛానల్ ఏ అని రాస్తాయి దాని గురించి నేను పట్టి పట్టించుకోను ప్రభుత్వం నేను చేస్తాను చేస్తున్నదే నిష్పక్షపాతంగా ఈ ధర్మబద్ధంగా చట్టబద్ధంగా ఉన్నానా లేదా అనేది నాకు ముఖ్యం తప్ప ఏం కాదు వీళ్ళంతా ఏవో మాట్లాడుతున్నారు అసలు టెన్త్ క్లాస్ చదివాడు అని చెప్పి ఛానల్లో కూడా మాట్లాడారు టెన్త్ క్లాస్ చదివినవాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంటే తెలంగాణ కాదు అంతకుముందు మద్రాసు రాజధానిగా ఉన్నప్పుడు కూడా ఓ టెన్త్ క్లాస్ చదివినవాడు ముఖ్యమంత్రిగా పనిచేశాడు వీళ్ళు గతంలో ఎంపీటీసీ ఎమ్మెల్యే ఎలాగవుతాడు అన్నాడు ఇప్పుడు వీళ్ళు మాట్లాడే మాటలు కూడా ఒక పార్టీలో ఒక మంచి పొజిషన్ ఉంది మనకు ఉన్నటువంటి తెలివితో ప్రజలకు అన్ని విధాలకు ఉపయోగపడాలనుకుంటున్నాం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు అన్నింటికంటే ముందు రోడ్లు గ్రాంట్లు కూడా మనమైతే తెచ్చాము ఇప్పుడు అలాగే ప్రతి విషయంలో ముందంజలోకి వెళ్తున్నాము అంటే తెలివి లేనివాడు అమాయకుడు అని చెప్పి చిత్రీకరించడానికి ఏదో చేస్తున్నారు నాతో మాట్లాడడానికి ఇంగ్లీష్లో మాట్లాడడానికి పిహెచ్ఈ చదివిన వాడిని రమ్మను నేను ఇంగ్లీష్లో మాట్లాడతాను అలాగే ఒక పిహెచ్డీ చదివిన వాడిని రమ్మను ఎంఏ త్రిపుల్ ఎంఏ ఇంగ్లీష్ లిటరేచర్ రమ్మను నాకంటే బాగా కరస్పాండెంట్ చేస్తే ఏదైనా లెటర్ రాయగలిగితే అప్పుడు ఆడు మగాడని చెప్తాను నేను ఎంఏ లిటరేచర్ చదువుకున్నవాడు వచ్చి నాతో లెటర్ కరస్పాండి అని చేయమని అలాగే చట్టాలు ఉంటాయి కదా చట్టాల మీద అవగాహన అనే దాంట్లో ఏ యాక్ట్ మీరు నిలబెట్టి అడిగితే కూడా చాలా యాక్ట్లు నేను చెప్పగలను ఆ యాక్ట్కి సంబంధించిన సెక్షన్లు ఎలా ఉంటాయి ఏంటి అనేది కూడా నేను చెప్పగలను నానర్జీ లేకుండా నేను వచ్చిన శంకరదాద ఎంబీబీఎస్ అని కాదు టెన్త్ క్లాస్ చదువుకున్న పిహెచ్డీలు చేసిన వాళ్ళని ప్రొఫెసర్లు కూడా వాళ్ళ అక్కే నేను పాఠాలు చెప్పగల శక్తి నా దగ్గర ఉంది ఈ శక్తిని ఇప్పుడు నేను మాటల్లో కాకుండా త్వరలో చేతల్లో చూపిస్తాను మీ అందరికీ నూట డెబ్బై వర్గాల్లో ఫస్ట్ గ్రాండ్లు ఎక్కువ తెచ్చా ఎంత తెచ్చారు ఇప్పుడు మనం ఇక్కడ రోడ్లన్నింటికి రోడ్లకి డ్రైనేజీ కూడా ఇప్పుడు ఇమీడియట్గా మనకు థర్టీ ఫైవ్ క్రోర్స్ అనేది ఈ వారంలో శంకుస్థాపన చేయబోతున్నాం ఎందుకంటే మనకు రోడ్లు డ్రైనేజీలు భయంకరంగా ఉన్నాయని చెప్పేసి మన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం వాళ్ళు స్పందించారు విడివిడిగా ఇప్పుడు ఊరికి ముప్పై లక్షల రూపాయలు గ్రాంట్ చేస్తున్నాం ఇదే కాకుండా ఇంకా ఒక వంద రోజులు పూర్తయ్యేసరికి అన్ని నియోజకవర్గాల కంటే అభివృద్ధిలోని శాంక్షన్లోని గ్రాంట్లు తీసుకురావడంలో ముందంజలో ఉంటాం మనం